4 ఎకరాలు మామిడి తోట, డాంబర్ రోడ్ బిట్, మంచి రోడ్ ఫేసింగ్ ఉంటుంది. దీనికి 2 సైడ్ రోడ్ ఉంది తోటకి. వన్ సైడ్ వచ్చేసి డాంబర్ రోడ్డు, ఇంకో సైడ్ నక్ష రోడ్డు. 4 సంవత్సరాల చెట్లు ఈసారి క్రాప్కి వస్తుంది. ఇక్కడ మార్కెట్ రేట్ 60-65 నడుస్తుంది. ఓనర్కి అవసరం ఉండి 55 చెప్తున్నాడు. పేమెంట్ తొందరగా చేస్తే ఇంకా తగ్గుతుంది. ఇది బొందుగోల విలేజ్ నుంచి, రాజపేట మండల్ బొందుగోల విలేజ్ నుంచి Konne విలేజ్కి వెళ్ళే రోడ్డు, బచ్చన్నపేట్. ఇది బచ్చన్నపేట నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఎక్స్ప్రెస్ హైవే అది. హైవే నుండి ఇట్లా ఆలేరు కొలనుపాక నుండి రావచ్చు ఈ రోడ్డు, లేదంటే ఇక్కడ చేర్యాల బచ్చన్నపేట నుంచి రావచ్చు. హైదరాబాద్ నుండి 75 కిలోమీటర్లు వస్తుంది. సరౌండింగ్ అన్ని మామిడి తోటలు, ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడ సపరేట్ ట్రాన్స్ఫారం ఉంది, 2 బోర్లు ఉన్నాయి. ఫుల్ డెవలప్ చేసి ఉంది సైట్. ఛాన్స్ Property చాలా తక్కువ రేట్లో వస్తున్నది. ఇంత మంచి తోట ఇంత తక్కువ ప్రైస్లో రావడం అంటే చాలా గ్రేట్. అమౌంట్ ఉంటే 100% ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది.